భూమి అరిటాకులు తీసుకురావటంతో, ఏంటమ్మా భూమి అరిటాకులు తీసుకురావడానికి ఇంతసేపు వెళ్ళావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నేను అరిటాకులు తీసుకొద్దామని కారు దగ్గరికి వెళ్తే కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోయారు అంకుల్ అని గగన్ గారే నన్ను కాపాడారు. గగన్ గారు కనుక నన్ను కాపాడకపోయి ఉంటే ఈ పాటికి రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయేవారు అని భూమి అంటుంది. అప్పుడు అపూర్వ, అబ్బబ్బబ్బా భూమి ఏం కథలు చెప్తున్నావు, ఏం స్టోరీలు అల్లుతున్నావు, నువ్వు ఎందుకు భూమి ఇలాంటి అబద్ధాలు చెప్తున్నావు అని అపూర్వ అంటూ ఉంటుంది. నాకు అబద్ధాలు చెప్పే అవసరం లేదు, నేనెందుకు అబద్ధాలు చెప్తాను అని భూమి అంటుంది. ఎందుకంటే ఆ గగన్ గాడు నిన్ను కాపాడాడంటే ఇప్పుడు మా బావకి ఆ గగన్ గాడి మీద ప్రేమ ముంచుకు వస్తుంది. అప్పుడు ఆ గగన్ గాడి ఇంటికి వెళ్ళి నువ్వు ఉండొచ్చు, ఆ గగన్ గాడు నిన్ను కాపాడాడు కాబట్టి మా బావకు కూడా సాఫ్ట్ కార్నర్ వస్తుంది. అప్పుడు ఆ గగన్ గాడు కూడా, అప్పుడు నువ్వు ఆ గగన్ గాడితో మాట్లాడొచ్చు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండొచ్చు, అప్పుడు మా బావ ఏమీ అనడని ధైర్యంతోనే కదా నువ్వు కావాలని ఇలాంటి కథలన్నీ అల్లుతున్నావు, ఇలా అబద్ధాలు చెప్తున్నావు అని అపూర్వ అంటుంది. చూడండి, నేను ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి అబద్ధాలు చెప్పే దానిలాగా కనిపిస్తున్నానా? నేను నిజమే చెప్పాను. రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోయారు, నన్ను గగన్ గారు కాపాడారు, ఇదే నిజం, నేనేమి అబద్ధాలు చెప్పట్లేదు. అంకుల్ మీరు చెప్పండి, నేను అబద్ధాలు చెప్పే దానిలాగా కనిపిస్తున్నానా? నేను అబద్ధాలు చెప్తున్నానని మీరు నమ్ముతున్నారా? చెప్పండి నాన్న చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటే, లేదు భూమి ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పదు, భూమిని ఖచ్చితంగా కిడ్నాప్ చేయాలని చూసి ఉంటారు అని శరత్చంద్ర చెప్పడంతో ఇక గగన్పై శరత్చంద్ర చాలా ప్రేమ చూపిస్తున్నాడని భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అపూర్వ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమిని కిడ్నాప్ చేసుంటారు అది నిజమే, కానీ ఆ భూమిని కిడ్నాప్ చేయాలనుకున్నది ఆ గగన్ గాడే అని మాట తిప్పేస్తాడా, లేకుంటే ఇప్పటి నుంచి గగన్పై శరత్చంద్ర కాస్త ప్రేమ చూపిస్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.